మహబూబ్నగర్ జిల్లా దేవరకద్రలో ఇసుక మాఫియా రాజ్యం నడుస్తోందంటూ కథనానికి స్పందనగా జిల్లా మైన్స్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పెద్ద రాజముల్, బస్వాపూర్ ఊకచెట్టు వాగులో అక్రమంగా ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్న హిటాచీ యంత్రాన్ని స్వాధీనం చేసుకుని దాదాపు 20 భారత్ బెంజిల మేర అక్రమ ఇసుకను సీజ్ చేశారు. ప్రజాప్రభుత్వ సంపదను కాపాడాల్సిన స్థానిక పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం ఈ వ్యవహారంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దేవరకద్రలో ఇసుక మాఫియా రాజ్యం కథనం వెలుగులోకి వచ్చిన తర్వాతే అక్రమ వ్యవహారాలపై చర్యలు ప్రారంభం కావడం పట్ల కూడా ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బస్వాపూర్ ఊకచెట్టు వాగు శివార్లో అక్రమంగా డంపింగ్ చేసిన ఇసుకతో పాటు హిటాచీ యంత్రాన్ని సీజ్ చేసిన అధికారులు హిటాచీ యజమాని మరికల్ మండలం రాకొండకు చెందిన పుల్లయ్య పవన్ కుమార్గా గుర్తించారు. ఈ ఘటన స్థానిక ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేపింది. ప్రజా సంపదను దోచుకుంటున్న ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవడంలో అధికారుల నిర్లక్ష్యంపై రైతులు, స్థానికులు మండిపడుతున్నారు. ప్రజల సంపదను కాపాడాల్సిన యంత్రాంగం ముడుపులకే పరిమితమై ఇసుక మాఫియాకు అండగా నిలుస్తున్నారన్న ఆరోపణలు మరింత బలపడుతున్నాయి. మైన్స్ అధికారులు, రెవెన్యూ, పోలీస్ అధికారులను వెంట తీసుకొని ఈ తనిఖీలు నిర్వహించారు. అక్రమ ఇసుక తవ్వకాలు, రవాణాలో భాగస్వాములైన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టులు తప్పవని మైన్స్ అధికారులు స్పష్టం చేశారు. ఇకపై ఎక్కడైనా అక్రమ ఇసుక తవ్వకాలు, రవాణా జరుగుతున్నట్లు గుర్తిస్తే సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం తప్పదు. ప్రభుత్వ ఆస్తిని దోచుకునే వారిపై కఠినమైన చట్టపరమైన చర్యలు, కఠిన శిక్షలు తప్పవని మైన్స్ ఏడీ గోవిందరాజు హెచ్చరించారు. ఇసుక మాఫియాకు అండగా నిలిచే అధికారుల పాత్రపై కూడా విచారణ జరిపి బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దేవరకద్ర నియోజకవర్గంలో అక్రమ ఇసుక దందాకు ఇకనైనా పూర్తిస్థాయి చెక్ పెట్టాలని రైతులు, స్థానికులు గట్టిగా కోరుతున్నారు.